ఒక్కొక్కరికైతే మేము తేల్చుకుంటాము, మేము వెనుక్కుపోయే ప్రసక్తి లేదు. మా ద్వారకన్న ఎందుకు ఇట్లా చల్లగా మాటలు చెప్తానాడు, మాకే అర్థం కావడం లేదు. మీ ధైర్యం అంతా ఎక్కడ పోయిందంటే కేవలం నాలుగు రోజులు చూద్దాం, నాలుగు రోజులు వాళ్ళు ఏమేం చేస్తారో అది కూడా ఆలోచిద్దామని అడుక్కొని చెప్పడం అయితే జరుగుతోంది. ఒకటైతే ఒకే మాట చెప్తున్నారు, అన్న ఇంతకుముందంతా మీరు చెప్పింది విన్నాం, ఈసారి మన ప్రభుత్వం వస్తానే మీరు చెప్పినా వినాం, ఏదైతే మాకు చెడ్డ జరిగిందో అంత పదింతలు తీర్చుకుంటాం మేము, మీకు ఆ మాట కూడా మేము చెప్పము, మీరు చెప్పినా విన్నామనే పరిస్థితుల్లో ఈరోజు కార్యకర్తలు ఉండాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న ఒకే ఒక నమ్మకమని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నా. మనం కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా చాలా మంచిది, ఎన్ని ఎవరెవరికి ఇబ్బందులు పెడతారో అవన్నీ కూడా చూడాలని, మనకు వాళ్ళకు తేడా ఏమని ప్రజలకు కూడా ఇప్పటికే తెలిసింది, ఇంకా తెలిసి వస్తుంది. ఇలాంటి కేసులకు కానీ ఇంకో దానికి ఇంకో దానికి కానీ ఎవరో భయపడే వాళ్ళైతే ఇక్కడ లేరు. అలాంటి పరిస్థితి వస్తే ఒక జిల్లాల జిల్లాలుగానే పోయి ఏదైనా కానీ ఎదుర్కొనే పరిస్థితి మన జిల్లాలో ఉందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ మరొకసారి అందరికి కూర్చోని చెప్పినట్టు ఒక నాలుగు రోజులు ఓపిక పడదాం, అంత తప్పితే మన మీదికి నిర్దాక్షిణ్యంగా వస్తే వదిలిపెట్టేది కూడా లేదని కూడా తెలియజేస్తూ వాళ్ళు చేసేటివి కూడా మనం గమనించాలి. ఇప్పటికీ అందరూ వాళ్ళు తిట్టడం కూడా జరుగుతూ ఉంది. మనం భయపడైతే మీరు నాలుగు రోజులు ఆగండి ఆగండి అని చెప్పడం లేదు. వాళ్ళు చేసే అరాచకాలన్నీ కూడా మనం ఒకసారి ప్రజలు చూడండి అనే ఉద్దేశంతో మీకు అందరికి కూడా మనం చేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కానీ అదనే పడాల్సిన అవసరం లేదు. ఈడ అలాంటి లీడర్లు లేరు, కార్యకర్తలు లేదని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఊరికే ఫోన్ కాల్లో మేము కూడా చెప్పలే, ఎవరూ చెప్పలేదు. చిన్నగా ప్రోగ్రాం అనుకుంటే మొత్తం కూడా ఈడే ఉన్నారు. ఎంత మనసులో పెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే కార్యకర్తలు, వైఎస్ఆర్ పనిచేసే కార్యకర్తలు ఉన్నారంటే ఏమి ఆశించకుండా చేసిన వాళ్ళు ఇక్కడ అందరూ ఉన్నారని కూడా పదవులు ఆశించిన వాళ్ళు పదవులు తీసుకోవడం ఎవరు లేరని కూడా మీకు తెలియజేస్తాను. ఈ పార్టీ వల్ల, మన వైఎస్ఆర్ పార్టీ వల్ల రూపాయి సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు సంతోషంగా ఇక్కడికి వచ్చి ఏమైంది చూసాం, మాట్లాడాలి, అందరినీ కలపాలి, కలుసుకొని పోవాలి, మళ్ళా మనం ఏ రకంగా ఉన్నామో ఆ రకంగా ఉండాలి అని ఒక ఆతృతో ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వచ్చారంటే పిలుపు కూడా లేని ఊరికే ఏమి వస్తే బాగుంటుంది అంటే ఇంతమంది వచ్చారంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మన పార్టీ ఎక్కడ బలహీన పడలేదు, ఇంకా నేర్చుకుంటా ఉన్నాం, ముందుకు పోతా ఉన్నాం, అందరూ కూడా కలిసి కట్టుగా చేస్తాం. ఒక్కొక్కరికి ఏది వచ్చినా కానీ అందరం ముందుండి పని చేస్తామని కూడా మీకు అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికి తెలియజేసుకుంటూ అందరికి కూడా నమస్కారం.